Zaheerabad Indus high స్కూల్ పై ఎంఈఓ చర్యలు. నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు అమ్ముతున్న ఇండస్ హై స్కూల్ డీఈఓ వెంకటేశ్వర్ల ఆదేశాల మేరకు జహీరాబాద్ ఎంఈఓ బసవరాజు శుక్రవారం చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఇండస్ హై స్కూల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. క్లాస్ రూములను గోదాముగా మార్చి పుస్తకాలు అమ్మడంతో క్లాస్ రూమును సీజ్ చేసినట్లుగా తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నేను ఎస్ బసవరాజ్, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, జహీరాబాద్. తెలియజేయడం అనగా, మా DO గారి ఆదేశానుసారం ఇండస్ యూనివర్సల్ స్కూల్లో పుస్తకాలు పెట్టి గోదాంలో క్లాస్ రూమ్లో పెట్టి అమ్మడం జరుగుతుందని సమాచారం, పుస్తకాలు అమ్మడం జరుగుతుంది. ఇట్టి విషయానికి DO గారికి తెలియజేయడం అయింది. ఆయన ఆదేశానుసారం ఆ పుస్తకాలు ఉన్నటువంటి గదిని సీజ్ చేసి సమాచారాన్ని తగు చర్యకై DO గారికి నివేదించడం జరుగుతుంది.